It's official. ఎమ్మెల్యేలకే కాదు మంత్రులకు మార్పు ఎఫెక్ట్ తప్పడం లేదు. కళ్యాణదుర్గం నుంచి మంత్రి Ushashri Charan పోటీ చేయడం లేదు. వైసీపీ అధిష్టానం ఆమెను సత్యసాయి జిల్లా పెనుగొండ నుంచి బరిలోకి దింపుతోంది. ఈ విషయాన్ని స్వయంగా ఆమె ప్రకటించారు. సామాజిక సమీకరణాల్లో భాగంగా సీట్ల సర్దుబాటు జరిగిందని చెప్తున్నారు. ఎవరు ఎక్కడి నుంచి పోటీ చేసినా ప్రజలు సీఎం జగన్ ను చూసి ఓటేస్తారని అన్నారు.
సీఎం గారు మా జగనన్న సామాజిక న్యాయంలో భాగంగా ఈరోజు కళ్యాణదుర్గంలో వాల్మీకిలకు వాల్మీకిలకు చోటివ్వాలి అని ఆయన సంకల్పించినారు కాబట్టి ఆ ఒక అభిప్రాయాన్ని నిండు హృదయంతో స్వాగతిస్తూ, అదేవిధంగా పెనుకొండలో కూడా ఖచ్చితంగా నువ్వు పెనుకొండకు వెళ్ళి అక్కడే నువ్వు రిప్రజెంట్ చేయాలనే ఒక సంకల్పించినారు. కళ్యాణదుర్గంకి అయితే సేవ చేసినాము. బీటీపీ అనేది ఏదైతే భైరవన తిప్ప ప్రాజెక్టుకు, ఆ ప్రాజెక్టు ద్వారా చాలామంది రైతులకి కూడా జగనన్న ద్వారా మంచి చేయగలిగినాం. అభివృద్ధి అయితే బాగా జరిగింది. సో పెనుకొండలో కూడా పెనుకొండ ప్రజలకు ప్రజలందరికీ కూడా ఈరోజు పెనుకొండ రిప్రజెంట్ చేయాలనే ఒక సంకల్పించినారు జగన్ సార్ కాబట్టి డెఫినెట్లీ ఆయన ఆర్డర్స్ మేరకు వెళ్తాం. అక్కడ కూడా వెల్ఫేర్ స్కీమ్స్ని అదేవిధంగా డెవలప్మెంట్ని కూడా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చేసి మా ముఖ్యమంత్రి గారికి దీన్ని గిఫ్ట్గా ఇవ్వబోతున్నామని.